న్యూస్ డీసీపీ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన అత్యాచారం కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు సాయి కిరణ్ అనే వ్యక్తితో పాటు సలీం ను అరెస్ట్ చేసిన పోలీసులు మరో ఇద్దరి కోసం గాలిస్తున్నాం సాయికరణ ప్రధాన నిందితుడు మిగిలిన వారు అతనికి సహకరించారు కుటుంబ కలహాల నేపథ్యంలో అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆటోలో తిరిగి వెళ్తున్న మహిళపై అత్యాచారం జరిగింది లోతుకుంటలోని ఓ బార్లో మద్యం సేవించి ఆటో ఎక్కిన మరో వ్యక్తి ఆటోలో సికింద్రాబాద్ సుచిత్ర అల్వాల్ ప్రాంతాల్లో తిరిగారు అల్వాల్ పరిధిలో అల్వాల్ పోలీసు ఎస్ఓటి సిసిఎస్ ముగ్గురు జాయింట్ గా దీని మీద పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది కేసు వివరాలు చూస్తే మనకి శుక్రవారం నైట్ ఒక వివాహిత మహిళ తన కుటుంబ సమస్యలతో అల్వాల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి పోవటము ఆమె రిటర్న్ లో నైట్ దీపాలు తిన్న టైంలో లో పోలీస్ స్టేషన్కి వస్తుంది కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ పోతున్నటువంటి టైంలో ఒక ఆటోని ఎంగేజ్ చేసుకొని ఆమె ఒక హోటల్ దగ్గర ఆకలి అవుతున్న ఉద్దేశంతో హోటల్ దగ్గర ఆగినప్పుడు దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ లోతుకుంట లోతుకుంట దగ్గర ఉన్నటువంటి దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ సమీపంలో ఆగినప్పుడు అక్కడ మాట వేసి ఆటో డ్రైవర్స్ రెగ్యులర్ గా అక్కడ మధ్య సేవించడానికి వెళ్తుంటారు అదే టైంలో ఈ మహిళను చూసి వాళ్ళు ఆమెను ఏ విధంగా సరే లోపరుచుకోవాలని ఉద్దేశంతో అక్కడ వాళ్ళు పథకం ప్రకారం వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఇందులో ఇద్దరు రంగపాక సాయి కిరణ్ అలియాస్ నాని ఆటో డ్రైవర్ అల్వాల్ ఇతను మెయిన్ ముద్దాయిందలో ఇతను ఒక్కడే నేరంలో పాల్గొనడం జరిగింది ఇతనికి మహమ్మద్ సలీం అనే వ్యక్తి సహకరిస్తాడు అమ్మాయిని లోపరుచుకునేటువంటి క్రమంలో అక్కడ దుర్గా రెస్టారెంట్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అమ్మాయిని ఎంగేజ్ చేసి మాట్లాడి ఆమెని సమన్వయం చేసి నచ్చ చెప్పి కూడా ఆటోలో ఎక్కడం జరుగుతుంది ఆటోలు ఎక్కిన తర్వాత మొత్తం అందులో అప్పటికే అతను మద్యం సేవించి కొంత బాటిల్స్ కూడా బీర్ బాటిల్ ఇవన్నీ కూడా పెట్టుకుని ఆ డ్రైవర్ని కూడా బెదిరించడం జరుగుతుంది డ్రైవర్ంచి నేను తీసుకో మనకెళ్ళి తీసుకెళ్లాలని చెప్పేసి దాదాపు ఒక వన్ అవర్ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ దొరుకుతుందని చెప్పేసి అప్పటి వరకు ఆటోలో తిప్పడం జరిగింది ఆ ప్రాసెస్ లో వాళ్ళు సుచిత్ర సికింద్రాబాద్ లోతొండ ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగిన తర్వాత మన ఏరియాలో గణేష్ టెంపుల్ లో స్మశాన వాటికి దగ్గర ఒక ఐసోలేటెడ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఆటో దిమ్మని చెప్పడం జరుగుతుంది దిప్పిన తర్వాత అమ్మాయిని ఇబ్బంది పెట్టి తర్వాత అక్కడేసిపోవడం జరుగుతుంది ఆ తర్వాత నైట్ అప్పటికి ట్వెల్వ్ వన్ అట్లా అవుతుంది ఆ టైంలో అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి డైలకి ఫోన్ చేయడం అది బొల్లారం పిఎస్ ఏరియా బోర్డర్ కావడం వల్ల వాళ్ళు వాళ్ళు అక్కడ రీచ్ కావటము ఆ రోజు వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ కట్టడం తర్వాత మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంటే శనివారం రోజు మనకి ఎఫ్ఐఆర్ ట్రాన్స్ఫర్ వచ్చింది రాగానే ఇక్కడ ఉన్నటువంటి అల్వాల్ సిఏ రాహుల్ శర్మ రాహుల్ దేవ్ టేకప్ చేసి వాళ్ళ డిఐని వాళ్ళ స్టాఫ్ ని అందరినీ కూడా ప్రాపర్గా గైడ్ చేసి టీమ్స్ ఫామ్ చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ తిరిగి కెమెరా చూడటము వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ డీటెయిల్స్ తీసుకోవటము వీటన్నిటితో ఎవరైతే అసలు ఉన్నారో వాళ్ళని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది ఇందులో ఎస్ఓటి వాళ్ళు సిసిఎస్ వాళ్ళు కూడా సహకరించడం జరిగింది కేసు డిటెక్షన్ లో సిపి గారు కూడా వాళ్ళందరినీ అభినందించడం జరిగింది వాళ్ళకి వాళ్ళ రివార్డ్స్ కూడా పెడుతున్నాం ఈ కేసులో ఏసీపీ పేట్ బీర్బాద్సిపి రాములు గారు వాళ్ళని గైడ్ చేయడం జరిగింది వారు కూడా నిన్నంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉండి ఈ కేసు డిటెక్ట్ అయ్యేదాకా ఇక్కడే ఉండి మానిటర్ చేయడం జరిగింది వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఇందులో ఇద్దరు వ్యక్తులు పాత నేర చరిత్ర కూడా లేదు తెలిసిన ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని ఫస్ట్ తీసుకొచ్చిన శంకర్ మీద కూడా ఇంకా అనుమానాలు ఉన్నాయి పూర్తిగా మళ్ళీ ఒకసారి వీళ్ళని కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా డీటెయిల్ గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ రోడ్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం ఇప్పటి వరకు అంటే యాక్చువల్ గా ఇది సామూహిక అత్యాచారం అని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం చూసినాం అట్లాంటిది లేదు కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఈ అత్యాచారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతనికి ఎబెట్మెంట్ కింద ఇంకొక సలీం ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది కాబట్టి ఇది సామూహిక అత్యాచారం కాదు ఎవరైనా సరే అంటే మహిళలు అర్ధరాత్రి రోడ్డు మీద పోతే ఇట్లాంటివి చేస్తారన్న ఒక భయానక వాతావరణం క్రియేట్ చేశారు కాబట్టి వీళ్ళ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుని మళ్ళీ అట్లాంటి వాళ్ళకి రిపీట్ కాకుండా ఎవరికన్నా మైండ్ లో ఇట్లాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళకు కూడా ఒక భయం కలిగించే విధంగా వీళ్ళకి శిక్ష పట్టినట్టు చూస్తాం ఇక్కడ మీరు చూసినట్లయితే డైల్ హండ్రెడ్ అనేది అందరికి మేము చెప్తున్నాం ఇప్పుడు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా డైల్ హండ్రెడ్ కి వన్ డబల్ జీరో కి ఫోన్ చేస్తే ఎక్కడున్న నియరెస్ట్ పోలీస్ మీకు ఫైవ్ టు టెన్ మినిట్స్ లో రీచ్ కావడం జరుగుతున్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇంకా తెలియని వాళ్ళకు కూడా మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాం అవగాహన కల్పించాలి ఏ చిన్న నేరం జరిగినా కూడా ఇమీడియట్ గా మన సైబరాబాద్ పోలీస్ రెస్పాండ్ అవుతుంది ఏ చిన్న తప్పు నుంచి కూడా తప్పించుకోలేరు అని చెప్పడానికి మన పోలీసు రోజు రెండు రోజులు లేట్ కావచ్చు కానీ వాళ్ళు తప్పకుండా చట్టం ముందు తప్పించుకోలేరు వాళ్ళకి విధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు నిర్భయంగా మీరు ఎప్పుడైనా సరే మీ పనులు చేసుకోవచ్చు ఏ ఆపద వచ్చినా కూడా మీకు పోలీసు అందుబాటులో చెప్పేసి తెలియజేస్తుంది థ్యాంక్ యూ